నమ్మదగిన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుసుకుంటూ ఈ దినాన్న మరి ఒక మంచి విశ్వాసికి తగిన అంశాన్ని మరి చర్చించాలని పంచుకోవాలని కోరుకుంటున్నాను అండి. నీవు ద్వారంన, మంచి ద్వారంన పోవు గొర్రెవేనా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి మంచి కాపరి అనుభవాల్ని జ్ఞాపకం చేసుకుందాం. మరి మరట ప్రార్థన చేసే ముందు నమ్మాలి, మాట్లాడే ముందు వినాలి, ఖర్చు చేసే ముందు మనం సంపాదించాలి, ఏదైనా రాసే ముందు తెంచి ఆలోచించాలి, మనం ఏదన్నా వదిలిపెట్టేసుకోవాలనుకున్నప్పుడు ముందు ట్రై చేయాలి, మనం చనిపోయే ముందు దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాలి. అయితే మన కన్నీళ్ళు ఎవరు చూడరు, మన విచారాలు ఎవరు పట్టించుకోరు, మన బాధ ఎవరికి అర్థం కాదు. కానీ మన పొరపాట్లు మాత్రం ఎంతగానో మరి గమనించి గమనించి చూసి ప్రచారం చేయడానికి లోకం సిద్ధంగా ఉంటుందని గుర్తెరిగి మనం చాలా జాగ్రత్తగా పాముల వలె వివేకంగా, పావురాల వలె నిష్కల్మషంగా జీవించాలని బైబిల్ చెప్తుంది. మరి బాధ్యత తీసుకోకుండా గెలవలేము, బాధ్యత తీసుకుంటే మాత్రం ఓడిపోము. ఇవి మనం గుర్తుంచుకోవాలి. మరి మన జీవిత సత్యాల్లో డబ్బైనా పోవాలి, జబ్బైనా రావాలనుకుంటారు. అంటే డబ్బు పోతే ప్రేమ విలువ, జబ్బు వస్తే మనుషుల విలువ కూడా మనం గ్రహించగలం. మరి మన గురించి ఏదన్నా సరే మరి అసభ్యంగా మాట్లాడారనుకోండి, మన పెంపుడు కుక్కలు మనకు తెలిసిన వాళ్ళు ఉంటే మరగవు, తెలియని వాళ్ళు ఉంటే మరుగుతాయి కదా. అలా భావించుకొని మనం ధైర్యం తెచ్చుకోవాలట. మరి మంచి పుస్తకం 100 మంది మంచి స్నేహితులతో సమానం. నిజంగా మన బైబిల్ పరిశుద్ధ గ్రంథం కొన్ని వందల వేల పుస్తకాలతో సమానమే కదా. అది మంచి స్నేహితుడు. అందుకని నేను మంచి స్నేహితుడని క్రీస్తు కూడా మనతో అన్నాడు. కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి, చుట్టూ మన మంచి కోరేటువంటి నలుగురు మనుషులు ఉంటే అంతకంటే విలువైన సంపద ఏముంది? సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకము, అదే సంపద. అందుకని తృప్తి కలిగి జీవించటం, దేవునిలో ఆనందించటం విశ్వాస కర్తవ్యం. పాపం నుండి పారిపోవడం పిరికితనం కాదు, అది నిజమైన ధైర్యం. యోసేపు పాపానికి జయించడానికి పారిపోవడమే ఎంచుకున్నాడు. మన జీవితాల్లో కూడా కొన్ని శోధనల నుంచి పారిపోవడానికే మనం ప్రయత్నించి జయించాలి. చెడు నుంచి దూరంగా పారిపోవడం పిరికితనం కాదు, ధైర్యమే అది. అయితే మరి ఆడది అనేక బాధలు పడుతూ బ్రతికుంటుందంటే బిడ్డల కోసమే. ఆత్మహత్య చేసుకోకుండా బిడ్డలు బ్రతకాలని కష్టాలు పడి పెంచుతుంది కదా. అది మరి సంతోషం కావాలని ఒక జ్ఞానిని అడిగారట. అప్పుడు అన్నారట, నాకు అనే అహాన్ని తీసేసుకోవాలి, కావాలి అనే ఆశని వదులుకోవాలి, అప్పుడు అంతా సంతోషమే. నిజమే కదా. మరి అందుకనే నా అంటే ఎప్పుడు కూడా అహంకారము సూచిస్తుంది కదా, నా అనేది ఉండకూడదు. మరి మరి మన జీవితం ఒక గిఫ్ట్, మన చదువు మన టీచర్స్ ఇచ్చే గిఫ్ట్, మన ఉద్యోగము, మన కంపెనీ ఇచ్చే గిఫ్ట్, మనకి భార్య కానీ భర్త కానీ జీవితంలో మనకు దేవుడు ఇచ్చేటువంటి లభించే గిఫ్ట్. కానీ మంచి దైవము, మంచి స్నేహితుడు, మంచి విశ్వాసులు, అది దేవుని గిఫ్టేనండి. అది మనం గ్రహించుకోవడం చాలా చాలా అవసరం. మరి మన జీవితాల్లో మరి చాలా చాలా అనుభవాలు ఎదుర్కొంటూ ఉంటాం కదా. మరి ఈ రకంగా కడలలో అలలు, సంసారంలో అలకలు సహజం. అలలు ఎంత ఎగిసిపడినా తీరం చేరతాయి. సంసారంలో ఎన్ని అలకలు వచ్చినా సర్దుకుపోవాలి. ఆ అలలు తీరం దాటిపోయినా, అలకలు శృతి మించినా డైవర్స్కే ఆధారం అవుతుంది. కాబట్టి సర్దుకుపోయే మనస్తత్వం మనకి ఎప్పుడూ కావాలి. మంచితనంతోనే మనం జీవితం సహనంతో మంచితనంతో మన జీవితాన్ని కాపాడుకోవడం కూడా మనకు చాలా అవసరం. అది జ్ఞానము, వివేకము. సొలొమోనుతో సహా దేవుణ్ణి జ్ఞానం కావాలి పరిపాలించడానికి అడిగితే దేవుడు అన్నీ ఇంకా ఐశ్వర్యం అన్నీ కూడా ఇచ్చాడు. కాబట్టి మనము దేవుణ్ణి అడిగి పొందుకుందాం. కొన్నిసార్లు వినటం వల్ల, చూడటం వినటం వల్ల కాదు, చూడటం వల్ల కాదు, చదవటం వల్ల కాదు, కానీ అనుభవపూర్వకంగా ఉంటేనే మన జీవితంలో మరి మనసుకు బాధలన్నీ అర్థమవుతాయి. మనం ఇతరులకు బాధను కూడా గ్రహించుకుని ఆదరించి ఓదార్చి దేవుణ్ణి ప్రేమించటం, నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించటం అనే ఆజ్ఞను పాటించిన అద్భుతం జరుగుతుంది. కష్టం విలువ తెలిస్తేనే మరొకరి కష్టాన్ని గుర్తిస్తాం. అదే మానవత్వం యొక్క మొదటిది. ఆనందం అంటే 10 ఊళ్ళు తిరగటం, 10,000 ఖర్చు పెట్టడం కాదు. మన అనుకునే వారిలో 10 నిమిషాలు ప్రేమగా మాట్లాడటం, మన కోసం ఎదురు చూసే వాళ్ళ కోసం మనం మనల్ని ఆదరించి మాట్లాడటం, ప్రేమ చూపించటం, మరి నేనున్నాను అని చెప్పే ధైర్యం చెప్పటం, అదే నిజమైన ఆనందం. మరి చనిపోయినప్పుడు మనం ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళం. మనం చేసినటువంటి మంచి మన వెనకాల మరి మంచి పేరు, సుగంధ తైలం కంటే మంచి పేరు కోరదగింది అని బైబిల్లో చెప్పబడింది. ఆనందంగా సంతోషంగా జీవితంలో గడపడానికి మనం ఎప్పుడూ ఇష్టపడే వాళ్ళంగా ఉండాలి. ఇది నాన్న మరి ఈ నువ్వు ద్వారంలో ప్రవేశించు గొర్రెవేనా అనే టాపిక్ని ఒక గతంలో ఒకసారి నేను పుస్తకంలో రాయబడిందే మళ్ళీ ఒకసారి చెప్పాలని కోరుకుంటున్నాను. యోహాను 10:2 ద్వారంన లోపలికి వచ్చేవాడు గొర్రెల కాపరి, ద్వారపాలకుడు. ఆయన తలుపు తెరుస్తాడు, గొర్రెలు ఆయన స్వరం వింటాయి. తన సొంత గొర్రెలు పేరు పెట్టి పిలుస్తాడు, వాటికి ముందుగా నడుస్తాడు. మన పట్ల అదే అనుభవం మనకిస్తాడు. 10:17 యోహాను, గొర్రెలకు నేనే ద్వారాన్ని, నా ద్వారా లోపలికి వస్తే వారికి పాప విముక్తి, రక్షణ లభిస్తాయి. కాబట్టి ఆయన ద్వారానే మనం ప్రవేశించే అనుభవాన్ని పొందే గొర్రెలుగా మనం ఉండాలి. యోహాను 10:11 యేసు చెప్పిన మాట, నేను మంచి కాపరిని అన్నారు. మంచి కాపరి గొర్రెల కోసం ప్రాణం పోస్తాడు. జీతగాడు కాపరి కాదు. క్రీస్తు చెప్పే విషయాలు సాధారణంగా సామాన్యులకు అర్థం కావు. ద్వారము మరి కాపరి, జీతగాడు ఇవన్నీ ఎలా గ్రహించాలి? మన హృదయాలకు కప్పి ఉంచిన ముసుగు తొలగించుకుని పరిశుద్ధాత్మని తైలాభిషేకం పొందితేనే ఆధ్యాత్మిక మర్మాల్ని మనం గ్రహిస్తాం. ప్రార్థన ద్వారా ఆధ్యాత్మిక నేత్రాలు తెరవబడినట్లు తన కృపలనివ్వాలని, మన ఈ ధ్యానము ఆధ్యాత్మిక సంచలనాలు కలిగించాలని మనం కోరుకుందాం. మరి దొంగ ఎవరు? దొంగ ఏం చేస్తాడు? దొంగ మరి మనల్ని మనం దొంగిలిస్తాడు. మరి ఏం దొంగిలిస్తాడు అంటే శాంతిని, ఆనందాన్ని దొంగిలిస్తాడు. మన మనస్సాక్షిని కిల్, మరి మన మనస్సాక్షిని చంపుతాడు. స్టీల్, కిల్ అండ్ రాబ్ అని ఉంటుంది కదా. అయితే మనం శాంతిని దొంగిలించడమే కాకుండా, మన మనసాక్షిని చంపేది కాకుండా, మరి మన పేరును కూడా చెడగొడతాడు. డిస్ట్రాయ్, నాశనం చేస్తాడు. మన పేరును, మంచి పేరుని మన నాశనం చేస్తాడు. ఆ రకంగా మనము దేవుని యొక్క కాపురత్వం కింద ఉన్నప్పుడు మనము ఎంతో జాగరూకతతో ఉండటానికి ప్రయత్నం చేయాలి. మరి దొంగ, జీతకాడు, దోచుకున్నవాడు, మరి ప్రవేశించేవాడు, నాశనం చేసేవాడు, చంపువాడు, లోకాధికారి, వాయుమండ అధిపతి, మరి ఇస్కరియోతు యూదాలో ప్రవేశించిన వాడు, అన్నయ్య సప్పీరాలో మరి వారందరినీ అపవాది చలింపచేసింది కూడా ఆయనే కదా. మరి సైతాను గొర్రెలు దొడ్డిపై దండెత్తుటకు మూడు మార్గాలు ఉన్నాయట. ఏ విధంగా? గొర్రె క్రీస్తు విరోధి ద్వారా ఒకటి, లోకం ద్వారా రెండు, ఈ లోక పరిచారకుల ద్వారా మూడు. ఈ విధంగా న్యాయ విరోధి మరి దేవుడు ప్రభు తన నోటి నాశనంతో, ఊపిరితో నాశనం చేస్తాడు. తన రాకడ దర్శన కాంతిలో రూపుమాపుతాడు. సైతాన్ శక్తి అన్ని రకాల వింతలతో, నూతన సూచక్రియలతోటి ఎన్నో రకాలుగా మోసకరపు అనుభవాలతో, అద్భుతాలతో ఉంటుంది. కాబట్టి భ్రమపరిచే అనుభవాలతో మనల్ని డైవర్ట్ చేసేస్తాడు. ప్రకటన 12:9లో ఆ సర్పము ఆది సర్పము, అది అపనిందా పిశాచము, సైతాన్ అని పేరు, సర్వలోకాన్ని మోసంగిస్తుంది. ఇవి కేవలం సైతాన్ పనులే. మరి లోకం ద్వారా దండెత్తుతుంది. లోకము చిరునవ్వు కురిపించి, మభ్యపెట్టి, భ్రమపెట్టి, కల్పనాకర్లపై మరిపింప చేస్తూ, కొన్నిసార్లు కన్ను ఎర్ర చేస్తూ, క్రైస్తవులు ద్వేషించడం ద్వారా దొడ్డి దారుగుండా వచ్చి లోపల దూకి మనల్ని డిస్ట్రాయ్ చేయడానికి చూస్తుంది. సైతాన్ దండెత్తుద్ది. ఈ లోక పరిచారకులు కూడా వ్యర్థమైన ఫేక్ మెసేజెస్ ద్వారా కూడా డైవర్ట్ చేస్తారు. అనేక క్రైస్తవ విశ్వాసుల సేవకులు కూడా ప్రవేశిస్తున్నారు. యూదాలో ప్రవేశించాడు. అపోస్తుల వేషం వేసుకుని దొంగలుగా, మోసగాళ్ళుగా ఉండే పరిస్థితులు చూస్తున్నాం. వెలుగుదూత అనుభవాలు ఉంటున్నాయి. నీతి న్యాయాలు దాసులు కనబడేలాగా ఈ రకంగా మెలకుగా గమనించాలి. మంచి కాపరి కానివాడు అబద్ధ కాపరి కావచ్చు. కాబట్టి కొన్ని వందల గుర్తులు ఉన్నాయి. మంచి కాపరి నేనే ద్వారమును, నా ద్వారానే తప్ప వేరే ద్వారంలో ప్రవేశించడానికి కుదరదని చెప్పిన అనుభవాలను జ్ఞాపకం చేసుకోవాలి. లోపల ప్రవేశిస్తే వాడు రక్షించబడిపోతాడు. అబద్ధపు కాపరి గొర్రెల దొడ్డిలో ద్వారం ప్రవేశింపక వేరొక మార్గాన ఎక్కుతాడు. వాడు సంతోషం లేనివాడై, దుష్టాత్మ గలవాడై, ద్వారంలో తెరవబడలేక ఇబ్బంది పడిపోతాడు సైతాన్ అనుసరించేవాడు. కాబట్టి మనం మరి దేవుని యొక్క అనుభవంలో ఆయన స్వరాన్ని వింటూ మరి ఆయన ద్వారమని మరి మనం చూసుకుంటూ మరి మనం సాగిపోవడానికి చూసుకోవాలి. గొర్రెలకు జీవమును కలుగుటకును అది సమృద్ధి కలుగుటకు వచ్చానని చెప్పారు. అందరూ రక్షింపబడిన కాక్షతోటి క్రీస్తునే ఉంటుంది. కొలస్సీ 1:28లో అయితే సైతాన్ అనుచరుల లక్ష్యము దొంగిలించుట, చంపుట, నాశనం చేయుట. కాబట్టి అది గమనించుకుంటూ పోవాలి. తర్వాత మంచి కాపరి గొర్రెలను ఎరుగును. అంతటి మంచి పేరు ఎలా వచ్చింది? జీతగాడు కనుక గొర్రెల కాపరి ప్రాణం పెట్టుట ద్వారా. లూకా 15:4, 15:5. గొర్రెల వలె తావ తప్పినప్పుడు అందరి దోషం అతనిపై మోపుకొని సహించి వెతకి రక్షించడానికి శ్రమపడి వారు మంచి కాపరి. దొరికిన గొర్రెను మోసుకొస్తాడు, చేతుల్లోకి తీసుకుని గుండెలపై ఆనుకొని వస్తాడు. అంతేకాదు గొర్రెలను మేపి నడిపిస్తాడు. 23:1లో శాంతికరమైన జలముల యొద్దకు నడిపించి జీవజలముల బుగ్గల యొద్దకు చేర్చుటే ఆయన పని. ఆయన అంతేకాదు ప్రకటన 7:17లో వారి కన్నుల నుండి బాష్ప బిందువులు తుడిచేస్తాడు. క్రీస్తునకు బైబిల్లో అనేక నామాలు ఉన్నాయి. మంచి కాపరి అనే అత్యంత తీయని నామము. నశించిన ఆత్మను ఆయన చేతుల్లోకి తీసుకుంటాడు. క్రీస్తుకు వివిధ నామాలు బిరుదులు ఎన్నో ఉన్నాయి. షారోను రోజా పుష్పము, పెండ్లి కుమారుడు, భర్త, పాపుల స్నేహితుడు, ద్వారము, మార్గము, నిజమైన ద్రాక్షవల్లి, అవన్నీ మంచి పేర్లు. ఆయన బహు సంపూర్ణుడు, ఆశ్చర్యకరుడు, అవసరంలో ఉన్న ఆత్మలను సరితీర్చు కృపామయుడు. ఇట్లు బైబిల్లో ఆయన గల పేర్లలో సగమైనను వర్ణింపలేము. ఒక్క మధురమైన నామం మంచిది, కాపరి అనేది మాత్రం అతి మధురమైన నామమే కదా. మంచి కాపరి. కాపరి గుర్తులేంటి? హెబ్రీ 9:12లో ఆయన మేకల రక్తంతో ఎద్దుల రక్తంతో ప్రవేశింపలేదు, కానీ తన స్వంత రక్తముతోనే ఒకేసారి అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించాడు. హెబ్రీ 10:19లో యేసు తెర ద్వారా అనగా శరీరము ద్వారా సజీవమైన క్రీస్తు మార్గాన్ని ప్రతిష్ఠించాడు. ఆయన రక్తం చేత అతి పవిత్ర స్థలంలోకి ప్రవేశించడానికి మనకు ధైర్యం ఉంది. అందుకే మంచి కాపరి, ఉన్నతాశయాలు ఉన్నాయి ఆయనకి. పేరు పెట్టి పిలిచే ఆప్యాయత ఉంది. జక్కయ్యను, నతానియేలును, మరియను పేరు పెట్టి పిలిచాడు. మనుషులు ఎరగకపోవచ్చు, కానీ అన్నీ తెలిసిన వాడు ప్రభువు. పరిచరాకులు ఎరగకపోవచ్చు, నిన్ను నీవే ఎరగకపోవచ్చు, కానీ క్రీస్తు నిన్ను నిన్న మనలో ఉండే బలహీనతలు మరి సమర్థతలు అన్నీ ఎరిగినవాడు. ప్రేమతో వ్యవహరిస్తాడు. పేరులో సంగీతం ఉంది, తీయగా మాట్లాడే చనువు ఉంది. అంత మంచి దేవుడు మనకున్నాడు. అంతేకాదు మన పాత స్వభావం మార్చివేస్తాడు, నూతన నామం ఇస్తాడు. అబ్రాహామును అబ్రామును అబ్రహాముగా మార్చాడు కదా. యెషయా 63:3లో యెహోవా నియమించబడు కొత్త పేరు నీకు పెట్టబడును. యెషయా 43:1లో భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను అని చెప్పాడు. నువ్వు నా సొత్తు అన్నాడు కూడా.
ప్రకటన 3:12లో నా దేవుని పట్టణం పేరు, నా క్రొత్త పేరు వారి మీద రాస్తానన్నాడు. జయించి వారిని స్తంభంగా చేస్తా అన్నాడు. క్రీస్తుకున్న కొత్త హృదయము, కొత్త పేరు దొరుకుతుంది. మరి లోకస్తుడవని ఒట్టు పెట్టుకున్నవాడని, తాగుబోతుని పిలువబడక మంచి క్రైస్తవుడని మనం పిలుస్తాడు. మరి క్రీస్తు మరి నిన్ను పిలిచారా? పిలవకపోతే ఆయన పిలుపుకు వేచి ఉందాం. ఆయన మనకు ముందర నడుస్తాడు. ప్రేమ, ప్రయాసతో, అపరాధంతో, అక్కరతో, శ్రమలో, మరణంతో మనం బాధతో ఉన్నప్పుడు ఆయన మనల్ని ఆదుకుంటాడు, మన ముందుంటాడు. యెషయా 43:2లో నేను తోడుగా ఉన్నా అన్నాడు. అన్యుల నుండి, వారి సహవాసం నుండి తప్పిస్తాడు. మనం పారిపోవాలి, ఆయన మనం హత్తుకుని ఉండాలి. నిన్ను విడిచిపోనీయకుండా, ఆయన మనల్ని వదిలిపోకుండా చూసుకోవాలి. క్రీస్తు దయగల బోధకుడు, తెలివిలేని వారి పట్ల, మార్గం తప్పిన వారి పట్ల కనికరం చూపేవాడు. చాలా మంది విభిన్న మార్గాల్లో ప్రవేశింపని ఆశిస్తున్నారు. పాండిత్యము, విజ్ఞానము, భాష నేర్పరితనము, వరములు, వాక్చాతుర్యము, గొప్ప ఊహాశక్తితో నాలుగుతో ధారాళంగా మాట్లాడి మనుషులు ఆకర్షిస్తారేమో కానీ, లోకం పిచ్చిగా వారిని నమ్మి వెంటబడుతుందేమో కానీ, మనము ధన సహాయంతో పరపతి ఉపయోగించి ద్వారంలో ప్రవేశించడానికి ప్రయత్నిస్తే కుదరదు. అంటే క్రీస్తు రక్తము ద్వారా, రక్షణానుభవం ద్వారా ఆయన ద్వారంలో ప్రవేశింపాలి. ఆయన నీతి ద్వారా ప్రవేశించాలి. క్రీస్తుని ఎరిగిన వారు మాత్రమే, ఆయన ప్రేమించే వారు మాత్రమే ఆ ద్వారంలో ప్రవేశిస్తారు. క్రీస్తు ఎరిగి ఆయన ప్రేమించేవారు మరి ఆయన సౌందర్యం గురించి మాట్లాడతారు, ఆయన ఔన్నత్యాన్ని గ్రహిస్తారు, ఆయన ప్రేమ రుచి చూస్తారు, క్షమాపణ అనుభవిస్తారు, క్రీస్తును కీర్తించి ఆరాధిస్తారు. మరి ఎలా క్రీస్తు బల దగ్గరికి రావాలి? విశ్వాసము ద్వారా, నిజమైన మారు మనసుతో, నిందారహితంగా, శీలముతో రావాలి. లేనిచే దొంగలుగా ఉంటాం. ద్వారం తెరిచిన సమయము స్వల్పమే నీ జీవితాల్లో. ఇప్పుడు మరి ఐదుగురు కన్యకలు మరి నూనెలో, సిద్ధుల్లో నూనె లేనప్పుడు ద్వారం మూయబడుతుంది. మరి సిద్ధుల్లో నూనె ఉంచుకుని సిద్ధంగా ఉండే మంచి విశ్వాసిగా మనం ఉండాలి. పరిశుద్ధాత్మ నూనెను మనం ఎప్పుడూ ఉంచుకోవాలి, సిద్ధపాటుతో ఉండాలి. 10 మందిలో 5గురు మాత్రమే సిద్ధపడ్డారు. మరి సమయం ఉపయోగించుకున్నారు, సోమరితనంగా లేరు. మనం అలాగే ఉండాలి. మరి మనసుతో నిందారహితంగా మనం ప్రవేశించాలి. మనం ఆహ్వానం ఎవరికి ఉంది? క్రీస్తు రక్తంలో కడుగుబడిన వారికి ఆహ్వానము. దాహము కొన్నవారైనా సరే బంధకములో ఉంటే ఏదో ద్వారంలో ప్రవేశిస్తే రక్షించబడతావు. నా ఇల్లు నిండినట్లు మరి కంచెల్లోనికి పోయిరమ్మని బలవంతం చేస్తున్న మంచి కాపురం అనుకున్నాడు. కొందరు సువార్త వింటారు, కానీ ద్వారంలో ప్రవేశించడానికి ఇష్టపడరు, ప్రయత్నించరు. మరి లోక స్నేహాన్ని ఎక్కువ విడవలేరు. రక్తంలో కడుగాలనేటువంటి తపనతో ఉండరు. క్రీస్తు నీతిగా ధరింపలేరు. అందువల్ల క్షమాపణ రుచి చూడరు. మరి అగ్రిప్ప మాట, నువ్వు నన్ను దాదాపుగా నువ్వు నా క్రైస్తవుడిగా చేస్తున్నావే అని అగ్రిప్ప పౌలుతో అన్నాడు కదా. లోకం యొక్క అవివేకాన్ని, వ్యర్థతను ప్రేమిస్తారు. కొందరు ద్వారం నుండి తొలగిపోయి దుఃఖంతో వెందిరిగిపోతారు. రక్షణ, స్వేచ్ఛ, స్వాతంత్రం కలిగిన వారే లోనికి బయటికి రాగలరు, వేతమేస్తారు, ఆనందంగా శాంతికరమైన అనుభవాలు పొందుకుంటారు. జీతకాడ జీతమునే సర్వస్వంగా భావిస్తాడు. ఎంత తిన్నా తృప్తి లేదు. యెషయా 56:11 కుక్కలు తిండికి ఆతురపడను, ఎంత తిన్నా వారికి తృప్తి లేదు. ఈ కాపురులు అట్టివారిని వివేచింపజాలరు అని చెప్పి చాలా కఠినంగా కూడా మాట్లాడారు. ఒకటి తప్పకుండా అందరూ ప్రయోజనమే, స్వప్రయోజనమే చూసుకుంటారు. ఫిలిప్పీలో చక్కటి మాట ఉంది 2:20లో, మీ క్షమ విషయమే నిజముగా చింతించేవాడు ఆయన వంటి వాడు ఎవడున్నాడు? మన దగ్గర లేరు. అందరూ సొంత కార్యంలో చూస్తూ ఉండగా యేసుక్రీస్తు మనందరి కోసం ఆలోచించే దేవుడు. క్రీస్తు బిడ్డలు మరి మంచి సమరయుడు మరి ఎంతగా కనికరపడిన అనుభవాలు మనం చూస్తున్నామా? మరి యాజకులు, లేవీలు జాలిపడ్డారే కానీ వాళ్ళు ఏ మాత్రము సహాయం చేయడానికి వాళ్ళు రిస్క్ అవ్వలేదు. కానీ మంచి సమరయుడిగా ఉండేటువంటి మంచి మనసు, అటువంటి విశ్వాసి కావాలని ప్రభు కోరుకుంటున్నాడు. మంచి మంచి ఉదాహరణ మనకి ఇచ్చాడు. మంచి కాపరితో బాంధవ్యం కావాలి. ఉపదేశకులు ఉన్నారు. మరి ఇవన్నీ లేకపోతే మనం లోపల మనం సిద్ధపడకపోతే మన కిరీటాలు ఉండవు. 1 కొరింథీ 4:15 క్రీస్తునందు మీకు ఉపదేశకులు 10,000 మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకున్న వారే ఉండాలని మిమ్మల్ని బతిమలాడుకొంచున్నాను. గొర్రెలను జీతగాడు లక్ష్యం చేయవాడు, తోడేలు వస్తే మరి మందులు కనికరింపరు. మరి దుష్ట మృగాలు వచ్చి వాటిని బాధ పెట్టే సమయాల్లో ఆ దుడ్డుకర దండంతో ఆదరిస్తాడు. ఆయన ఎంతగానో సంరక్షించే దేవుడు అయినాడు. మరి 1 సమూయేలు మరి 17:34 దావీదు సింహం నుండి చంపి గొర్రెలు రక్షించాడు. మంచి కాపరి, నిజంగా ఎంత మంచి కాపరి. మోషేను కూడా 40 సంవత్సరాలు గొర్రెల దగ్గరే ఉంచాడండి. మాట లేదు, స్నేహితులు లేరు. గొర్రెలతోటనే మూగ భాష మాట్లాడుకుని సిద్ధపరిచి మంచి నాయకుని చేశాడు. దావీదును కూడా గొప్ప రాజుగా చేయడానికి గొర్రెల దగ్గరే ఉంచాడు. ఎంతగా దేవుడు మంచి కాపరి కాబట్టి ఆ గొర్రెల దగ్గరే నేర్చుకోవడానికి నేర్పిస్తున్నాడు. మనల్ని కూడా మంచి గొర్రెలుగా ఉండాలని కోరుకుంటున్నాడు. మరి ప్రతి గొర్రె బొచ్చుతో కప్పిన వెనుక భాగము మరి వాటికి ఒక్కొక్క చెట్టు దగ్గర మంచు నీళ్లు పడుతున్నప్పుడు వాటిల్లో ఉండేటువంటి పురుగులు పోయేటట్టుగా ఆశ్చర్యకరంగా వాటిని భద్రపరుస్తూ ఉంటాడట. ఆ బొచ్చును ఎప్పటికప్పుడు కత్తిరిస్తూ వాటికి స్వేచ్ఛ ఇస్తాడట. మరి వాటికి ఏ రకమైన ఇరిటేషన్ లేకుండా ఎంతో కాపుదల ఇస్తాడట. మరి ఆయన క్రీస్తు రక్తంలో ఉతుక్కున్న వారు మనం మరి మంచి గొర్రెలను వలె మనం జీవిస్తూ ఆయన వెంబడించి మంచి ద్వారంగా పోవడానికి సిద్ధపడే వారంగా ఉండాలి. నేను ప్రకటన 7:14లో అయ్యా మరి నీకే తెలియదు కదా ఇలాగ చెప్పింది, నువ్వు మహాశ్రమల నుండి వచ్చిన వారు. ఇక్కడ ఒక చక్కటి మాట అన్నారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుక్కున్నారు. వీళ్ళు మహాశ్రమలు పడిన వారికి ప్రత్యేక దీవెనలు ఉన్నాయని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. గొర్రెపిల్ల రక్తముతో మరి చివర కూడా గొర్రెపిల్ల మహోత్సవం అనే చక్కగా చెప్పబడుతుంది. ఇదిగో వధించు గొర్రెపిల్ల, ఎవరు ఈ గ్రంథాన్ని తెరుస్తారంటే ఈ వధించబడిన గొర్రెపిల్ల అని చెప్తారు. ప్రభువుని ఎంత ఆ యోహాను కూడా ఇది లోక పాపం మోసుకొని దేవుని గొర్రెపిల్ల అని క్రీస్తు గురించి చెప్పాడు. కాబట్టి నిజంగా గొర్రెలకు మరి కాపరికి మంచి బంధాన్ని బైబిల్లో అతి స్పష్టంగా అతి అందంగా చెప్పడం చూస్తాం మనం. మరి ప్రభువు పచ్చికతో కాపరిగా పచ్చికతో మేపుతాడు, సమస్తం సమకూరుస్తూ శ్రద్ధ వహిస్తాడు. మరి అందుకని క్రీస్తుతో మనం నడవాలి, ఆ ద్వారంలో ప్రవేశింపాలి. ఆయన రక్తంలో కడగబడిన అనుభవంతో మరి ధైర్యంగా కృపాసనం దగ్గరికి వెళ్ళటానికి మనం ఆయన సిలువలో తెర చినిగే అనుభవం వచ్చి ప్రత్యక్ష గుడారం లోపలికి ప్రవేశించే అనుభవం ఎలా ఉందో, ఈయన క్రీస్తే ద్వారం కనుక ఆయనలో గుండా మనం ప్రవేశించే మంచి గొర్రెవేనా అని ప్రశ్నించినప్పుడు మంచి గొర్రెదని చెప్పగలిగిన అనుభవం మనకు కలగాలి. నీతి ద్వారా ప్రవేశించటకు సిద్ధపడాలి. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.